నిజంగా Chandrababu నాయుడు గారిది ఆయన విజన్, ఆయన ఆలోచన, ఆయన మైండ్ సెట్, అది నిజంగా బాబు గారిది బుర్ర లేదంటే ఐడియాల తొర్ర అనాల్సిందే. ఎందుకు అంటే ఇప్పుడు కొత్తగా ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారు. ఏంటి? స్వర్ణాంధ్ర విజన్ యూనిట్, నియోజకవర్గానికి ఒకటి. మౌలిక సదుపాయాల కోసం ఆల్రెడీ ఒక్కొక్క యూనిట్కి పది లక్షలు కేటాయించేశారు, వర్చువల్గా ప్రారంభించేశారు కూడా దాన్ని. అయితే ఎందుకు ఇది ఆయన బుర్ర ఐడియాల తొర్ర అనాల్సి వచ్చింది అంటే, నిజంగా ఈ ఐడియా ఎవరికి రాలేదు. ఒక ఎమ్మెల్యేకు ప్రాధాన్యత ఇస్తూ ప్రభుత్వం తరపు నుంచి పది లక్షలు కేటాయిస్తూ ఆ ఎమ్మెల్యే చుట్టూ కొంతమంది అధికారులను పెడుతూ ఒక నోడల్ అధికారిని కూడా నియమిస్తూ సచివాలయం నుంచి ఒక ఐదుగురు సిబ్బందిని కూడా ఆ ఎమ్మెల్యేకి అందుబాటులో ఉంచుతూ ఆ నియోజకవర్గానికి సంబంధించిన విజన్కి సంబంధించిన సలహాలు సూచనలు ఇవ్వాలి అనే విధంగా ఆ ఎమ్మెల్యేని ఆ కమిటీకి ఒక చైర్మన్గా నియమించి, అంతేకాకుండా అక్కడ ఒక సెపరేట్గా ఒక ఆఫీస్ ఏర్పాటు చేయడం. నిజంగా ఇది నిజంగా మంచి ఐడియానే. మరి ఇది ఆయనది, ఆయనకి ఐడియా ఎలా వచ్చిందో, ఎవరు చెప్పారో, ఆయనకి విజన్లో ఇది ఒక పార్టో తెలియదు. కానీ ఎందుకు మంచి ఐడియా అని అనాల్సి వస్తుంది అంటే, ఎమ్మెల్యేకి ఇప్పుడు ఒక మంచి గుర్తింపు వస్తుంది. పార్టీ ఆఫీసులు ఉండవా అని అనొచ్చు, ఉంటాయి. కానీ పార్టీ ఆఫీసులు ఎంతవరకు నడుపుతారు? ఎప్పుడు పార్టీ ఆఫీసుల్లో జనాలు ఉంటారు? ఎలక్షన్స్ దగ్గర పడినప్పుడు ఉంటారు. తర్వాత పార్టీ ఆఫీస్ దగ్గర ఎవరు దేకరు. కానీ ఇది అలా కాదు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన Swarnandhra vision unit, unit office ఇక్కడ ఖచ్చితంగా ఉంటారు. అంటే ఒక రకంగా ప్రభుత్వం తరపున ఏర్పాటు చేస్తున్న కార్యాలయం అది, ఆఫీస్ ఉండాల్సిందే అక్కడ. ఎమ్మెల్యే ఎప్పుడు ఉంటారంటే ఆయన చైర్మన్ హోదాలో ఉంటారు కాబట్టి అప్పుడప్పుడు ఉండొచ్చు, కానీ ఆయన కూడా ఉండాలి. అంటే ఆయనకి పని చెప్తూ ప్రభుత్వం తరపున ఇంత నిధి కేటాయిస్తూ ఒక గుర్తింపునిచ్చే ప్రయత్నం, దాంతోపాటు ప్రభుత్వానికి, పార్టీకి, ప్రజలకి, ఒక రకంగా చెప్పాలంటే సమాజానికి ప్రయోజనం చేకూర్చేలాగా, అలాగే నెక్స్ట్ భవిష్యత్తు ఏంటి అనేది ముందే ఒక డిపెండ్ అయ్యి, రేపొద్దున్న వాళ్ళ ఊ నియోజకవర్గంలో ఒక మంచి రోడ్డు వేశారు, మా విజనే విజన్ యూనిట్లో మేము డిసైడ్ చేసాం దాన్ని. లేదంటే ఏదైనా ఒక పరిశ్రమ వచ్చింది, మా విజనే, మా విజన్ యూనిట్ కార్యాలయంలో డిసైడ్ చేసాం దాన్ని. అంటే ఏది వచ్చినా సరే ఆ విజన్ యూనిట్కే క్రెడిట్ వెళ్తుంది. మరి ఎంత మంచి ఐడియా ఇది, ఎంత అద్భుతమైన ఐడియా. అయితే ఇది సక్సెస్ అవుతుందా లేదా, ఏం చేస్తారు అనేది తర్వాత సంగతి. అలాగే ఒక పీ ఫోర్ కార్యక్రమం, దానికి అనుసంధానం ఆ నియోజకవర్గంలో ఎవరైనా బాగా డబ్బున్న వాళ్ళు ఉంటే వాళ్ళు వీళ్ళ వాళ్ళని కాంటాక్ట్ చేస్తారు, లేదంటే వాళ్ళు వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు, మార్గదర్శులుగా మారచ్చు, లేదంటే వీళ్ళ వెళ్ళి వాళ్ళని మార్గదర్శకులుగా మారుస్తారు. కొంతమందిని దత్తత తీసుకోమంటారు, తీసుకోవాలి కూడా.
ఇవన్నీ జరగాలి అంటే ఒక ఆఫీస్ ఉండాలి, ఒక కార్యాలయం ఉండాలి. అందుకే ఈ స్వర్ణాంధ్ర విజన్ యూనిట్ అనే కార్యాలయాన్ని అయితే ఏర్పాట్లు చేశారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రస్తుతం మౌలిక సదుపాయాల కోసం పది లక్షలు కేటాయిస్తున్నారంటే దాదాపుగా ఒక పద్దెనిమిది కోట్లు రఫ్గా, పద్దెనిమిది నుంచి ఒక ఇరవై కోట్లు రఫ్గా మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి, కొంచెం అటు ఇటు అవ్వచ్చు, కేటాయించేశారు ఆల్రెడీ ఆల్రెడీ ప్రారంభం అయిపోయింది కూడా. ఇక పనితీరు ఎలా ఉంటుంది? ఎమ్మెల్యేలు అందరూ కోరుకున్నది గుర్తింపే కదా. Why Jagan హయాంలో ఎమ్మెల్యేలు గుర్తించలేదు, మొత్తం అందరూ వాలంటీర్లు అన్నారు కదా. ఇప్పుడు ఆ వ్యవస్థలన్నీ పోయినాయి, వాలంటీర్లు సచివాలయాలు ఏం లేవు, మొత్తం ఏదైనా ఎమ్మెల్యే ద్వారా జరగాల్సిందే. అంటే ఎమ్మెల్యేకి పెద్దపీట వేస్తున్నారు, ఎమ్మెల్యేని అందలం ఎక్కిస్తున్నారు, ఎమ్మెల్యేకి మంచి గుర్తింపు ఇస్తున్నారు, ఎమ్మెల్యేకు ప్రాధాన్యత ఇస్తున్నారు, ఎమ్మెల్యే ద్వారానే ఆ నియోజకవర్గంలో ఏదైనా జరగాలని అనుకుంటున్నారు. అందుకే ఈ విజన్ యూనిట్ కార్యాలయాలను అయితే ప్రారంభించారు.